Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మార్నింగే లేచి కొంచెం ఫ్రెష్ అయ్యి నేను ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్, ఇంకా నైట్ నానబెట్టిన బాదం కిస్మిస్ అయితే మేము డైలీ తింటాము. మేమైతే బాదం ఒక సిక్స్ are seven అయితే తింటాము, కిస్మిస్ అయితే కన్ఫామ్గా టెన్ అయితే తింటాము. పిల్లలకైతే ఒక ఫోర్ బాదం ఇంకా ఫైవ్ are six అయితే కిస్మిస్ అయితే కంపల్సరీగా నేను డైలీ ఇస్తాను. ఎందుకంటే అది మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఇంకా తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్లో నేను ఏం చేశానంటే, ఎప్పుడో తెచ్చిన కొంచెం పెసలు అయితే ఉన్నాయి, అవి నానబెట్టేసి ఇంక ఈరోజు పెసరట్లు వేద్దామని చెప్పేసి నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఇంకా దాని కాంబినేషన్గా ఏం చేశానంటే, ఈరోజు నేను కొబ్బరి ఇంకా పల్లీల చట్నీ అయితే చేశాను. దాని పెసరట్లు విత్ కొబ్బరి పల్లీల చట్నీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలు లేచారు, వాళ్ళకి హాట్ వాటర్ ఇచ్చేసి ఆ తర్వాత బ్రష్లు చేయించేసి వాళ్ళు ఉన్నాయి కదా బాదం ఇంకా కిస్మిస్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. చక్కగా టీవీ చూసుకొని అయితే వాళ్ళు తింటున్నారు. ఈ రోజు అలాగా స్కూల్ సెలవే కదా. ఇంకే విషయం పక్కన పెడితే, మీలో ఎంతమందికి నాలాగే Bigg Boss అంటే ఇష్టం, నాలాగే Bigg Boss మీరు ఫాలో అవుతున్నారు నాకైతే చెప్పియండి. నేనైతే బాగా ఫాలో అవుతాను. Bigg Boss ఫస్ట్ సీజన్కి అయితే నాకు మ్యారేజ్ కాలేదు, సెకండ్కి అయితే నాకు మ్యారేజ్ అయ్యింది. నాకు మ్యారేజ్ సెకండ్ సీజన్ స్టార్ట్ అవ్వడం కూడా ఒకేసారి అసలు. కానీ నాకు చాలా ఇష్టం కదా, అందులోనే సీజన్ టూ అనేసరికి కౌశల్ అయితే బాగా గుర్తొస్తారు కదా అందరికీ. అతన్ని అందరూ టార్గెట్ చేయడం చాలా బాగా ఎమోషనల్గా అయితే అనిపించింది. నేను తెగ చూసేసి దాన్ని అయితే ప్రోమోస్ కానీ చిన్న చిన్న ట్రోల్స్ కూడా, ఆఖరికి ట్రోల్స్ కూడా వదిలేదాన్ని కాదు. ఇంక ఇలాగ చూడడం వల్ల ఏంటంటే మా ఇంట్లో చాలా గొడవలు అయిపోతూ ఉండేవండి. ఏంటి అత్తమానికి ఆ షో, ఇంకా ఫోన్ చూసుకుంటూనే ఉండేదాను అని చెప్పేసి ఇంకా అలాగ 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 నేనైతే చాలా చేంజ్ అయ్యాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నేనైతే టీవీలో అస్సలు Bigg Boss అనేది చూడను. ఎందుకంటే అది స్టార్ట్ అయ్యేది నైన్ నైన్ థర్టీకి అయితే స్టార్ట్ అవుద్ది, లెవెన్ అయితే అవుతుంది. అది పూర్తయ్యేసరికి అంతవరకు లేచి ఉండడం అనేది మనకి చాలా కష్టం, అంత అవసరం కూడా అనిపించదు నాకు. అదే మార్నింగ్ ఎటోలో అటు వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీగా ఫోన్లో పెట్టుకొని చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. నేనైతే ప్రజెంట్ అదే పని అయితే చేస్తున్నాను. ఇంకా మన వల్ల ఇంకెవ్వరికీ ఇబ్బంది అయితే ఉండదు, మనం కూడా ఎవరితో మాటలు పడాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఈ సీజన్ ఎయిట్ వచ్చేసరికి ఏంటంటే నాకు బాగా నచ్చిందనే చెప్పాలి. అంటే చాలామందికి షో నచ్చలేదు నచ్చలేదు అని అంటున్నారు, కానీ నాకైతే నచ్చింది. ఫస్ట్లో కొంచెం ఇదేంటి అందరూ ఎవరో ఒక విష్ణు తప్పించేసి, విష్ణు ఇంకా నిఖిల్ ఇంకా ఎవరో ఉన్నారు, నిఖిల్ ఇంకా లాహిర్ లాహిర్లో ఉంటారు కదా, అతను తప్పించేసి నాకు పెద్దగా అయితే ఎవరూ తెలీదు. కానీ ఇప్పుడైతే బాగుంది షో అయితే బాగుంది. అయితే నాకు ఈ సీజన్ ఎయిట్లో ఫేవరెట్ ఎవరు అంటే విష్ణు, ఇంకా మణి, ఇంకా సీత అనే చెప్పాలి.
చాలా బాగా ఆడుతున్నారు ముగ్గురు కూడా. అంటే నా ఫేవరెట్ అని చెప్పట్లేదు, మామూలుగానే బాగా ఆడుతున్నారు. అయితే నేను ఫస్ట్లో మణికంఠని చూసి ఏమనుకున్నానంటే, ఇతను ఎక్కడి నుంచి తీసుకొచ్చారా బాబు, తెలియని మొహం, దాంతో ఎప్పుడు డే వన్ నుంచి కూడా అలా ఏడుస్తూనే ఉన్నాడు, ఇంత హౌస్లో అంతమందితో సర్వైవ్ అవ్వగలడా, చూసిన హౌస్లో ఎంత బోరింగ్గా ఉందో మనం చూసిన జనాలకి కూడా అతని ఫేస్ చూస్తే ఆ ఏడుపు ఏడుస్తూనే ఉంటాడు అన్న ఫీలింగ్ మనకు కూడా వస్తుంది. దట్టు తను ఏదో సింపతి ప్లే చేస్తున్నాడని అయితే అందరి మనసులో అయితే అభిప్రాయం అయితే వచ్చేసింది. నాకు కూడా సేమ్ అదే అభిప్రాయం అయితే వచ్చేసింది. బట్ సెకండ్ వారంలో ఏమైందో ఏటో కానీ చాలా బాగా ఆడాడు. దట్టు తను చాలా బ్రిలియంట్, అసలు చాలా తెలివిగా ఆడుతున్నాడు ఏదైనా కూడా. నిజంగా ఇంత ఇంత బాగా ఆడుతాడని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మనీ విషయం పక్కన పెడితే తర్వాత విష్ణు విష్ణు అయితే మనందరికీ తెలిసిన అమ్మాయే, మన తెలుగు అమ్మాయి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చింది. కానీ ఆ ఇబ్బందుల్ని ఎప్పుడు కూడా హౌస్లో అయితే తను ఏమీ ఎవరికీ వ్యక్తపరచలేదు. ఏదో క్యాజువల్గా అసలు విష్ణు ఒక చిన్న మైక్ పట్టుకొని అందరినీ క్వశ్చన్స్ అడుగుతూ సోనియా దగ్గరికి వచ్చి, సమ్ నిఖిల్కి మీకు ఫస్ట్లో పడేది కాదు కదా, ఇప్పుడు చాలా బాగా కలిసి ఉంటున్నారు, ఇది ఎలాగా అని చెప్పేసి, ఎలాగా ఫ్రెండ్షిప్ కుదిరిందని చెప్పేసి అంటే తనకి తన వా సోనియా ఓవరాక్షన్ అసలు ఎవ్వరు చూడలేకపోయామండి. అసలు ఆ అమ్మాయి ఎన్ని మాటలనేసిందో, అడాల్టరీ కామెడీ, ఇంకా నీ బట్టలు నీ నువ్వు బట్టలు అలా వేసుకుంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారు నీ పక్కన నించోడానికి కూడా అని. అబ్బాబ్బా, అదే ప్లేస్లో శ్రీముఖి కానీ ఉండుంటేనండి నిజంగా ఇచ్చి పడేసేద్దాం నిజంగా సోనియాకి. తర్వాత నామినేషన్లో ఏమన్నదంటే, నిన్ను ఎవరు చూడకపోవచ్చు, నన్ను మాత్రం నా ఫ్యామిలీ చూస్తారు అని చెప్పేసి అయితే సోనియా అన్నది. అంత ఫ్యామిలీకి భయపడిన అమ్మాయి ఏంటంటే అసలు ఇటువంటి షోలకే రాకూడదు. కానీ మరి ఎందుకు వచ్చింది అయితే మనకైతే అర్థం కాలేదు. కానీ ఆ మాట అయితే చాలా బాధ అనిపించింది నిజంగా. చాలా వీడియోస్ అయితే నేను చూశాను కదా, అందరూ కూడా ఇదే ఫీల్ అయ్యారు. అదే మాట రివర్స్లో విష్ణు కానీ సోనియా అని ఉంటే నిజంగా ఏడ్చేసి Bigg Boss మొత్తం సెట్ కూడా ఎగిరిపోను, ఇంకా చిన్నోడు పెద్దోడు వచ్చి ఇంకా ఓదార్చును, ఆ విధంగా అయితే పర్ఫార్మెన్స్ ఉన్ను. కాకపోతే సాటర్డే కూడా నాకు సార్ గట్టిగా ఇచ్చి పడేసారు కీప్ క్వైట్ అని చెప్పేసి. ఇంకేం మాట్లాడాలో కూడా తనకు అర్థం కాలేదు. తను అలా బిహేవ్ చేయడం వల్ల బయట తనే నెగిటివ్ అవుతుంది, బట్ తనకు ఆ విషయం అనేది అర్థం కావట్లేదు. ఇంకా మన కిరాక్ సీత విషయానికి వచ్చేసరికి Bigg Boss house lady tiger అనే చెప్పచ్చు. నిజంగా ఆడ పులి నిజంగా చాలా బాగా ఆడుతుంది, ఏదైనా పోటీ పోటీగా ఆడుతుంది. ఆ విధంగా ఆడితే ఎవరైనా సపోర్ట్ చేస్తారండి నిజంగా. వాళ్ళు తెలిసినా తెలియకపోయినా కూడా కంపల్సరీ సపోర్ట్ చేస్తారు. జెన్యూన్గా ఆడిన వాళ్ళకి కంపల్సరీగా జనాలు అనేది సపోర్ట్ అయితే చేస్తారు.
ఈ విధంగా అయితే Bigg Boss అయితే ఇంకా సెకండ్ వీక్స్కే Bigg Boss హౌస్ ఎగిరిపోతుంది ఆ గొడవలతోటి. నిజంగా చాలా అందరికీ సండే ఫండే, మనకు మన ఆడియన్స్కి మాత్రం మండే ఫండే చాలా బాగుంటుంది కదా నామినేషన్స్ అయితే. మరి ఈ వారం అయితే ప్రోమో ఆల్రెడీ వచ్చేసింది మండేది, చాలా ఆల్రెడీ మణికంఠది ప్రోమో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా ఫైర్ అవుతున్నాడు, అదే కావాలి మణికంఠలో మనకు కూడా. ఇంక ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకా ముందు ముందు రాబోతున్నాయి. చాలా విషయాలు అయితే మనం మాట్లాడేసుకుందాము. నాకైతే నాకైతే ఈ ముగ్గురులో ఎవరు గెలిచినా కూడా నేనైతే హ్యాపీ. మెయిన్ అయితే విష్ణు గెలాలని అయితే నా కోరిక. ఇంకా ఆ సీరియల్ బ్యాచ్ విషయానికి వచ్చేసరికి నాకు ఆ సీరియల్లో ఎవరు కూడా తెలియదు, పెద్దగా నేను సీరియల్ చూడను కాబట్టి వాళ్ళు మనకు తెలీదు. కానీ నిఖిల్ అయితే తెలుసు, ఎందుకంటే ప్రోగ్రామ్స్లో వస్తూ ఉంటాడు కాబట్టి. నిఖిల్ చాలా స్ట్రాంగ్ ప్లేయరు, బట్ ఎందుకు ఇలాగ అవుతున్నాడు అన్నది మనకైతే అర్థం కాదు, చూసిన జనాలకి కూడా అర్థం కావట్లేదు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.